ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు. ఒక్కొక్కరు ఎలా ఉన్నారు, వాళ్ళ మెంటాలిటీ గురించి అయితే మనం మాట్లాడేసుకుందాం సరదాగా, వాళ్ళ గురించి మనం డిస్కస్ చేసుకుందాం అనమాట. ఈ వీడియో ఎక్కువసేపు లెంత్ ఉండదు, చాలా బాగుంటుంది. ముందే అయితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా షార్ట్లో చెప్పేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీ వాళ్ళ గురించి చెప్తాను. డెమోన్ పవన్ మెంటాలిటీ ఏంటంటే గేమ్ వచ్చినప్పుడు ఆడతారు, అప్పుడు దాకా పులిహోర కలుపుతూ ఉంటాడు రీతుతో. రీతు అమ్మా ప్లీజ్ అమ్మా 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 అమ్మ అమ్మ అని చెప్పి పవన్ వెనకాల తిరుగుతూ సెంటిమెంట్ వచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు జస్ట్ కామెడీ చేద్దాం ట్రై చేద్దాం, కానీ ఎవరు పండదు. నెక్స్ట్ వచ్చేవాడికి సుమన్ గారు. సో సుమన్ గారు మెంటాలిటీ ఏంటంటే అదే కొత్త బంగారులో సంథింగ్లో కొత్త బంగారులో మళ్ళీ ఏదో ఫాదర్ ఉంటారు కదా, ఏదంటే అదే ఏదొస్తే అటే, మన గేమ్ ఆడామా మనం ఉన్నామా హౌస్లో అనేది లేదు. ఆయన గేమ్ ఆడటం వెళ్ళడం కూర్చోవడం, సైలెంట్ పర్సన్. నెక్స్ట్ వచ్చేవాడికి సంజనా గారు. ఎంత చేయమంటే అంత చేస్తారు, అనవసరం విషయంలో అన అవసరం విషయంలో ఎంత చేయాల్సిన విషయంలో ఎంత చేస్తారు. ప్రతిసారి ఏడిస్తే వర్కౌట్ అవ్వదు. నేను ఫిజికల్ గేమ్ ఆడలేను బిగ్ బాస్, నన్ను పంపించాడు బిగ్ బాస్ అంటే పంపించేయాలి అలాగా. సరే నెక్స్ట్ వచ్చేవాడికి ఫ్లోరా గారు. ఏం వచ్చినా చాలా పాజిటివ్గా తీసుకుంటారు, గేమ్ పరంగా ఓడిపోయినా సరే అంత ఎమోషనల్ అవరు, చాలా సైలెంట్ కిల్లర్ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేవాడికి మన తనూజ గారు. తుఫాను ఈవిడ ఇప్పుడు తుఫాన్ అంటే నాన్న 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 అని నువ్వెంత మంచివాడు నానా అని చెప్పి సెంటిమెంట్ డైలాగులు వేసి సెంటిమెంట్గా సింపతి కొట్టేసి మన అనుకున్న వాళ్ళు వెన్నుపోటు పొడిచే క్యారెక్టర్లో నంబర్ వన్ పర్సన్ అంటూ ఉన్నారంటే తనూజ గారు. నెక్స్ట్ వచ్చేవాడికి మన రుద్రు స్టారు, రుద్రుడు రుద్రుడు స్టారు మన ప పవన్ కళ్యాణ్. ఫస్ట్ మూడు వారాలు అంతంత మాత్రంగా ఉన్న నామినేషన్లు వచ్చే టయానికి గేమ్ పరంగా అదరగొట్టేసి తన తీరును మార్చుకున్నాడురా అనే టయానికి పాజిటివ్ వైబ్రేషన్ వచ్చే టయానికి మళ్ళీ రుద్రుడి స్టార్ను మళ్ళీ మొదలెట్టేయడం మన పవన్ కళ్యాణ్. నెక్స్ట్ వచ్చేవాడికి భరణి గారు. ఈయన హౌస్లో పెద్ద రైట్ టైప్ అనమాట, అంటే ఊరు పెద్ద టైపు అలా ఉందాం అనుకుంటారు. ఈయన ఈయన కోసం గేమ్ ఆడ్డు, అవతల కోసం గేమ్ ఆడతాడు మన భరణి గారు. నెక్స్ట్ వచ్చేవాడికి ఈము ఎంటర్టైనరు, చాలా బాగా ఆడతాడు, అందరిని ఇమిటేట్ చేస్తాడు. ఈయన గురించి పెద్దగా చెప్పాల్సింది లేదు. హౌస్లో ఇప్పుడు వరకు మనం కొంచెం చూడగలుగుతున్నావురా, నవ్వు వస్తుంది రా బాబు అనుకునే పర్సన్ అంటూ ఉన్నారంటే ఈ సీజన్లో ఈము. జస్ట్ తర్వాత రాము. ఇది మన రెండు నాలుగులు అనమాట. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ అక్కడ, అక్కడ ఇక్కడ ఏదో చేసేద్దామని ఆయనే పాపం ఏదో ఒకటి అయిపోతూ ఉంటారు ఈయన.
అవునా? వీళ్ళందరిలో అస్సలైన వాగుడికాయ శ్రీజ గారు. ఎందుకు గొడవ పెట్టుకుంటారో తెలీదు, అసలు ఎందుకు అరుతుందో తెలీదు, అసలు ఎవరి వైపు ఉంటుందో తెలీదు, అసలు స్టాండ్ లెస్. మనకు వాయిస్ వింటేనే కొంచెం పాపం మంచి ఆవిడే, కానీ వాయిస్ వింటేనే అరే బాబో అనుకున్న పర్సన్ అనమాట ఈవిడ. నెక్స్ట్ వచ్చేవాడికి దివ్య గారు. ఏదో నేను స్టాండ్ తీసుకుంటున్నాను, ఏదో స్ట్రాటజీ చేస్తున్నానని చెప్పి అనుకుంటున్నారు, కానీ అంత స్ట్రాటజీ లేదు. నేను ప్రతిదానికి ఎమోషనల్ అవను అని చెప్పి మళ్ళీ ఎమోషనల్ అయ్యే పర్సనే మన దివ్య గారు. ఇలా ఉన్నారు డిఫరెంట్ క్యారెక్టర్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు ఒక్కొక్కరు. ఈ డిఫరెంట్ క్యారెక్టర్స్ మధ్యన నలిగిపోతుంది ఎవరు? మనమే మనమే నలిగిపోతున్నాం అని చెప్పి నా అభిప్రాయం. సరే, ఎన్ని క్యారెక్టర్ల మధ్య మీకు నచ్చిన క్యారెక్టర్ ఎవరో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, signing off Ashok.